Hello everyone, welcome to Komali's Kitchen. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ బంగాళదుంప మెంతికూర కాంబినేషన్లో నోటికి రుచికరమైన మంచి మసాలా కర్రీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి, పావు కేజీ బంగాళదుంపలు, రెండు మీడియం సైజ్ టమాటాలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇది శుభ్రంగా కడిగి పెట్టుకున్న రెండు కట్టల మెంతికూర, వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్. బంగాళదుంప ముక్కల్ని ఈ సైజులో కట్ చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. కావాలంటే ఇంతకన్నా చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. బంగాళదుంప ముక్కలు కట్ చేసిన వెంటనే కలర్ చేంజ్ అవుతాయి. అందుకని వీటిని కొంచెం సాల్ట్ కలిపిన వాటర్లో వేస్తే కలర్ చేంజ్ అవ్వకుండా ఫ్రెష్గా ఉంటాయి. మెంతికూరని ఇలా సన్నగా కట్ చేసుకుంటే కూరలో కలిసిపోయి చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోవాలి. కొంచెం జీలకర్ర, రెండు మూడు లవంగాలు, దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి లైట్గా రెడ్డిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ని వేసి ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో టమాటా ముక్కల్ని కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మెంతికూరని ఇలా రెండు నిమిషాల ముందే ఉడికించటం వలన పచ్చి వాసన పోయి కూర గుమగుమలాడుతుంది. ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పు, కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని వేసి బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి.
ఇందులో ఒక కప్పు వాటర్ని పోసి బంగాళదుంప ముక్కలు బాగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. అంతే, మన మెంతి బంగాళదుంప మసాలా కర్రీ రెడీ అయిపోయింది. అన్నం, చపాతి, పలావ్ ఇలా అన్నిట్లోకి బాగుంటుంది కర్రీ. దీన్ని ఒక్కసారైనా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.